Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాలి. జిల్లా కలెక్టర్ కీర్తి. జిల్లాలో ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం విధానాలను అవలంబించి ఖర్చులను తగ్గించుకోవాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పిలుపునిచ్చారు. కొవ్వూరు మండలం దొమ్మేరు గ్రామంలో రైతు నీరుకొండ సత్యనారాయణ నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని స్వయంగా పరిశీలించి అక్కడ అమలు చేస్తున్న ప్రకృతి వ్యవసాయ పద్ధతులను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో 12 ఎకరాల్లో చెరకు, బొప్పాయి, అరటి, పసుపు, కంద, డ్రాగన్ ఫ్రూట్, జామ మొక్కలను సాగు చేయటం అభినందనీయమని, పలువురికి ఆదర్శమని తెలిపారు. జిల్లాలో మొత్తం 43,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం జరుగుతోందని, అందులో 2,300 మంది రైతులు పూర్తి స్థాయిలో ప్రకృతి పద్ధతులను అనుసరిస్తున్నారని తెలిపారు. అలాగే 18 డ్రోన్ల టెక్నాలజీ ద్వారా 7,800 మంది రైతులు 10,600 ఎకరాల్లో కషాయాలు వాడుతూ పురుగు మందుల వినియోగాన్ని తగ్గిస్తున్నారని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా ఉద్యానవన అధికారి N Mallikarjunarao, HOD Sudhir Kumar, APCNF DPM B Tatarao, అదనపు డిపిఎం మహబూబ్ వలీ, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి మేడం.
అన్ని రకాలు మీరు పండించేయండి అని అంటున్నారు.
పండించేవన్నీ
12 ఎకర్స్ మేడం ఇది వేసేది.
చాలు సార్.
మీరే అంటేనండి.
ఈయన సార్.
ఈ వానపాము ఉంది మేడం. ఇది ఎక్కువ
ఏంటి ఇప్పుడు ఉన్నాయా?
ఈ ఎరువులు వేయరు కదా మేడం, కాబట్టి ఏంటంటే వస్తాయి మేడం.
పెస్టిసైడ్ ఇక్కడ ఏం వాడరు మేడం. పెస్టిసైడ్ వాడే ఫీల్డ్స్ ఎక్కడా కూడా లేవు మేడం.
యూరియా గురించి మేడం గారు చెప్పండి.
అమ్మా, మన యూరియా సంక్షేమం
యూరియా అప్లై చేసి
ఇప్పుడు ఇలా ఎక్కడన్నా బయట తీస్తే రావా?
మిగతా ఫీల్డ్స్లో రావు మేడం.
రావు రావు మేడం, ఎక్కడ రావు మేడం.
మిగతా ఫీల్డ్స్లో ఎక్కడ రావమ్మా. వాళ్ళు
నాకు ఇంకొకటి చూపించగలుగుతారా?
చూపిస్తారు మేడం, మొత్తం అంతా ఉంటాయి.
బోల్డ్ ఉంటాయమ్మా.
అంటే
ఇక్కడ కాదు, వేరే చోట.
ఇంక్రీజ్ అవ్వాలంటే ఎప్పుడూ కూడా మల్చింగ్ అనమాట అండి. ఈ ఆర్గానిక్ ఫామ్లో,
ఆయన మాయిశ్చర్ కావాలి మేడం.
పైన ఉంది చూడండి, పైన ఉంది,
ఆర్గానిక్ ఫార్మింగ్లో mulching is one of the formula అన్నమాట.
పైన ఉంది, పైన ఉంది.
ఇగో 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 మేడం,
మల్చింగ్ is very important
కనిపించింది కనిపించింది
ఇక్కడ ఉంది. ఇది
కాదమ్మా.
కనిపించింది
ఇక్కడ ఉంది చూడండి.
ఇది
మొత్తం ఉంటాయి మేడం.
ఈ ఎర్త్వామ్ అంతా కూడా
టిల్ 12 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి మేము ప్లవింగ్ అన్నా చేయలేదు. పంట అయిన తర్వాత పంట వేయటమే ఏదో ఒకటి.
అంటే దుక్కి దున్నటం లేదు మేడం.
ఈ పంట అయిన తర్వాత అరటి వేయటం,
ప్లవింగ్ అంటే దుక్కి దున్నటం మేడం, దున్నటం అనేది లేదు మేడం.
యాక్చువల్గా వ్యవసాయానికి దున్నుతారు మేడం. ఇది మల్చింగ్
ఆ డ్రమ్స్ ఉన్నాయి కనపడుతుంది.
మల్చింగ్ అంటే ఇవి
ఏదో చెత్త.
మల్చింగ్ అంటే పైన కప్పడం మేడం,
చెత్త చెదారము ఆకులు అలములు
లైవ్ మల్చింగ్ అంటేనమ్మా
పసుపుతో పైన మూత వేయటం మేడం.
పడినవే మల్చింగ్ మేడం.
అది
మల్చింగ్ అంటే ఏమేస్తారు?
మల్చింగ్ అంటే మేడం
మల్చింగ్ అంటే లైవ్ మల్చింగ్, డ్రై మల్చింగ్ అన్నమాట. ఇదేమో dry mulching, ట్రాష్
trash madam, trash అంతా కూడా పైన వేస్తారు మేడం.
ఇది పడిందే మల్చింగ్ మేడం.
వేస్ట్ అంతా మల్చింగ్ అనమాట.
వేస్ట్ మెటీరియల్ అంతా పైన
వేస్ట్ ఇదంతా మల్చింగ్ అంటే నేను
ఉన్న మాయిశ్చర్ మేడం, సాయిల్లో ఉన్న మాయిశ్చర్ మేడం ఎవాపరేట్ కాకోకుండా కవర్ చేస్తాం మేడం. అది డ్రై పైన అది
మల్చింగ్ అంటే మామూలుగా పైన ఒక షీట్ పెడతాం, అది పెడతారా?
అది
అది
అది వేరు మేడం.
వేరు మేడం.
ఇప్పుడు మన ఆర్టిఫిషియల్ మేడం ప్రజెంట్ చేసేది మనము.
ప్లాస్టిక్ మల్చింగ్ ఉంది.
ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్లో చూస్తాం మేడం.
నేను చెప్తాను,
సాయిల్లో మాయిశ్చర్ ఎవాపరేట్ కాకుండా ఉండటం కోసం ల్యాండ్ని కవర్ చేస్తాం మేడం. అది 2-3 మెథడ్స్ మేడం. ఒకటి డ్రై
ఒక టార్పులిన్ షీట్ పెట్టి అలా ఏదో
అది వేరు
అది ఆ మల్చింగ్ వేరమ్మా.
టార్పులిన్ షీట్ పెట్టండి మేడం, అవి పెట్టండి మేడం.
అది కలుపుకి వాటికి ఆ పంటకి తీసేస్తూ ఉంటారు.
అదే మేడం.
అది కలుపుకోసం.
ఇప్పుడు డ్రై లీవ్స్ కవర్ చేస్తాం మేడం.
అంటే వీటి కంట్రోల్
మోస్ట్లీ ఎలా ప్రిఫర్ చేస్తాం మేడం, అది సాయిల్లో డీకంపోజ్ అయిపోవాలి మేడం తర్వాత.
ఆహాహా.
సో ఆ నేచర్ ఉన్నదాన్ని తీసుకుంటాం మేడం.
కుళ్ళిపోవాలి.
ఆ, ఆ.
జనరల్గా ఫార్మర్స్ డ్రై లీవ్స్తో కవర్ చేస్తారు మేడం.
సో ఇప్పుడు మీరు దేన్ని ఎంత చేస్తారు?
మేము
ఇది డ్రై లీవ్స్
ఇదంతా డ్రై లీవ్స్ మేడం ఇదంతా కూడా.
డ్రై మల్చింగ్ చేస్తామండి. అంటే డ్రై మల్చింగ్ అంటే ఏం కాదమ్మా, ఈ క్రాప్ అయిపోయింది అనుకోండి, ఎండ్ స్టేజ్కి వచ్చింది అనుకో,
ఉమ్,
దీని వేస్టే తీసుకుంటాం.
దీన్ని అన్ని మొక్కలు చేసేసి అదే డ్రై మల్చింగ్.
ఉమ్,
దాంట్లో డిస్కంపోజ్ అయిపోయిన తర్వాత దీంట్లో ఆర్గానిక్ కార్బన్ పెరుగుద్ది అనమాట అండి.
ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే భూమిలో ఆర్గానిక్ కార్బన్ పెరిగిందో మీరు ఏ పంట వేసినా దానికి ఆ వేళ్ళు ద్వారా రూట్స్ ద్వారా అన్ని లాక్కుంటుంది, ఆల్ న్యూట్రియంట్స్ అన్ని లాక్కుంటుంది.
న్యూట్రిషనల్ వాల్యూ పెరుగుతుంది madam.
సో ఇప్పుడు మనకి అక్కడ అవన్నీ వానపాములు అవి ఉండడానికి కారణం mulching.
Mulching and no manure.
No no chemical fertilizer.
No manure, no chemical manure, no pesticide madam.
chemical మీద Urea కానీ డిఏపి కానీ ఇది కానీ
ఎందుకంటే మీకు ఒక యూరియా పలకేసి ఆ ఏలుపాముల దగ్గర పెట్టండి, దెబ్బ గిలగిల గిలగిలాడుకుని పోతుంది, చచ్చిపోతుంది.
చచ్చిపోదు.
ఎందుకు యూరియా?
దానికి కెమికల్ మేడం,
ఆ కెమికల్ తట్టుకోలేదమ్మా అది.
Chemical madam.
అమ్మోనికి
సరే, క్రాప్ అయిపోయినాక జిమ్ముతాం మేడం.
Dry soil madam అంటే
అది లైవ్ మేడం, మొక్క అనేది అట్లా పెరుగుద్ది మేడం, అది లైవ్ లో ఉంటుంది.
సీడ్ జిమ్ముతాం, అది పెరుగుతుంది మేడం. లైఫ్ బతికింది, పెరుగుతుంది, దాన్ని కలిగి దున్నేస్తాం మేడం.
మళ్ళీ కలిగి దున్నేస్తాం.
దాంట్లో ఉంటుంది. ఇది డ్రై ఉంటే అది
నేలలో కలిసిపోతుంది మేడం.
అదొక ప్రాక్టీస్ మేడం, ఇదొక ప్రాక్టీస్ మేడం.
వెట్ మేడం.
కానీ అసలు అది పోనీ అది ఖర్చు అవుతుంది, దున్నాలి, ఇది అది అని.
రెండు మంచిగా మేడం.
రెడ్ జామ్ అని నేరేడు పండు తింటాం కదా, ఆ టైప్లో
ఆహా.
అవును.
ఉంటుంది.
ఆహా, ఇస్తున్నా.
సేమ్ లోపల కూడా సేమ్ కలర్ అన్నమాట.
డైరెక్ట్ తినచ్చు కదా.
అసలు మీకు
ఇన్సెమినేషన్ ద్వారా వచ్చింది మేడం ఇవన్నీ.
అంతేనమ్మా.
ఆహాహా.
యూరిన్ ఎప్పుడు కూడా మేము పొద్దున్నే వచ్చి ఆ డ్రమ్ అవి ఒక్కొక్కటి టేస్ట్ చేయడం అమ్మా.
సో అంటే మీరు ఇప్పుడు ఆకలి లేదు అందుకని.
ఆల్మోస్ట్ శాచురేషన్ మోడ్కి వచ్చేసాడు మేడం.
ఇలా ఎంతమంది రైతులు ఉంటారు మన జిల్లాలో?
మన దగ్గర 3000 వరకు ఉన్నారు మేడం.
రామకృష్ణ.
కొద్ది కొద్దిగా చేసేవాళ్ళు 3000 మెంబర్స్.